ఎందుకు ఇదంటే మన సనాతన ధర్మంలో వేదం అంటే నాదం అన్నారు. వేదానికి జ్ఞానం అనేటటువంటి ఒక పర్యాయ పదం కూడా ఉంది. అలాంటి జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుంది అంటే శబ్దం నుంచే వస్తుంది. ఎక్కడైతే శబ్దం ఉంటుందో అక్కడ నాదం ఉంటుంది, ఎక్కడైతే నాదం ఉంటుందో అక్కడ అర్థం ఉంటుంది. అందుకని వాగర్త సంపృక్తో వాగర్త ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరు అన్నారు. వాక్కు అర్థము ఎలాగైతే ఉంటుందో, వాక్కును అర్థాన్ని ఎలాగైతే దాన్ని విడదీయలేము. నేను మాట్లాడుతున్నానంటే మాట యొక్క అర్థాన్ని, అర్థంలో ఉండేటువంటి శబ్దం, శబ్దం నుంచి అర్థాన్ని, అర్థం నుంచి పదాన్ని, వాక్కులను మనం విడదీయలేము, అన్నీ కలిసే ఉంటాయి. అలాంటి పార్వతి పరమేశ్వరులే ఈ జగత్తుకు తల్లిదండ్రులు అని మనకు కాళిదాసుడు అత్యద్భుతంగా ప్రార్థనలు మనకు అందించారు. అందుకు ఈ శ్రవణంలో చూడండి, ఈ శ్రవణ మాసములో ఈ అనేకమైనటువంటి పండుగలు ఉంటాయి. పండుగలను పక్కన పెడితే ప్రతి హైందవుడు, మన సనాతనుడు ప్రతి ఊరిలో, ప్రతి ఆలయంలో, ప్రతి ఇల్లు కూడాను ఒక ఆలయంగా ఉంటుంది. ఈ యొక్క శ్రావణాన్ని ఎంత పవిత్రంగా జరుపుకుంటారంటే ప్రతి ఇంట్లో ఎలాంటి వారైనా ఉండని నియమ నిబద్ధతతో, నియమాలతో కూడుకున్నటువంటి ఇల్లు ఉంటుంది. ఇంట్లో పవిత్రమైనటువంటి భావన ఉంటుంది. చూడండి, శ్రావణ మాసం వచ్చిందంటే సోమవారం చూడండి శివుణ్ణి ఆరాధిస్తారు, మంగళవారం చూడండి మంగళగౌరి వ్రతాన్ని చేస్తారు, పార్వతీదేవిని ఆరాధిస్తారు. శుక్రవారం వచ్చిందనుకోండి లక్ష్మీదేవిని ఆరాధిస్తారు. శనివారం వచ్చిందనుకోండి ఆంజనేయ స్వామిని ఆరాధిస్తారు, శనేశ్వరుని ఆరాధిస్తారు, నవగ్రహాలను ఆరాధిస్తారు. అది ఆదివారం వచ్చిందనుకోండి విష్ణుమూర్తిని ఆరాధిస్తారు. ఇట్లా ఏ వారం తీసుకున్నా ఒక వ్రతము అనేటటువంటిది ఈ శ్రావణ మాసంలో ఉంటుంది. అందుకే ఈ శ్రావణానికి ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. ఈ శ్రావణంలో శివుని ఆరాధించన్నా, విష్ణువుని ఆరాధించన్నా, దేవిని ఆరాధించన్నా కాదు, ప్రతి ఒక్కటి ఆరాధించేటటువంటి పరంపర, సంస్కృతి, సంప్రదాయం అనేటటువంటిది ఈ శ్రావణ మాసంలో మనకు పూర్వీకులు, ఋషులు మనకు అందించారు. ఈ యొక్క మాసంలో ఏది చేసినా దాని ఫలితము అధికంగా ఉంటుంది. అందుకే ఈ శ్రావణంలో వచ్చేటటువంటి చూడండి, రేపు ప్రారంభమవుతుంది. ప్రథమంగా మనకు ఈ శ్రావణ మాసంలో మొట్టమొదలు వచ్చేది శుక్రవారం వస్తుంది.
రెండవ రోజు వచ్చేది శనివారం వస్తుంది. ఈ శనివారం రోజున ఎవరైతే ఔదుంబ వృక్షం కావచ్చు, లేకుంటే శనీశ్వరునికి నల్ల నువ్వులు కానీ మినుములు కానీ అక్కడ పోయి పూజ చేసి అభిషేకం చేస్తే వాళ్ళలో ఉండేటటువంటి దోషాలు ఏవైతే ఉంటాయో ఆ దోషాలు నివారణ అవుతుంది అని జ్యోతిష్కులు మనకు తెలియపరుస్తారు. అదే రీతిగా ఆదివారం వచ్చిందనుకో నారాయణమూర్తిని మనం ఆరాధిస్తాం. సోమవారం వచ్చింది, ప్రతి సోమవారం కూడా ఏ శివాలయం చూసినా కిక్కరిల్లిపోతుంది, ఏ మందిరం చూసినా భక్తులతో నిండిపోతుంది. అలాంటి పవిత్రమైనటువంటి ఈ శ్రావణ మాసములో భజనలు, కీర్తనలు, ప్రవచనములు అత్యధికంగా మహా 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 పీఠాధిపతులు, స్వామీజులు, సాధులు, సంతులు అనేకంగా నది స్నానాలు చేసి పరమశివుణ్ణి ఆరాధించేటటువంటిది, అభిషేకం చేసేటటువంటి పరంపర ఈ యొక్క శ్రావణ మాసంలో నడుస్తుంది. అయితే ఈ శ్రావణ మాసంలో శ్రీ దత్తగిరి మహారాజ్ ఆశ్రమం నందు అత్యద్భుతమైనటువంటి కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఒకటి, ప్రతిరోజు జ్యోతిర్లింగాలకు రుద్రాభిషేక కార్యక్రమం ఉంది. అంటే అష్టోత్తరాలు, అంటే 1000 సహస్ర బిల్వార్చన కార్యక్రమం ఉంది, మహానైవేద్యం ఉంది, అంటే మరకత లింగానికి రుద్రాభిషేకం ఉంది, మరి అన్నదాన కార్యక్రమాలు, అదే రీతిగా ఇష్టలింగ పూజ, ఇట్లా ప్రతిరోజు రుద్రపారాయణము, ఇట్లా ప్రతిరోజు కూడా కార్యక్రమాలు ఈ శ్రావణ మాసంలో ఈ కార్యక్రమం జరుగుతున్నాయి. కాబట్టి ఈ శ్రావణ మాసంలో ఎక్కడి వాళ్ళు అక్కడనే ఒక దగ్గరికి మందిరం దగ్గరికి వెళ్ళేసి ఆ పూజలు నిష్ఠతో ఉంటే అదొకటి వ్రతంగా చేస్తే దాని యొక్క ఫలితం ఉంటుంది. అది సాధ్యం కాలేదంటే కనీసం ఒక వారంలో, నెల రోజులు మాకు సాధ్యం కాదు అనుకున్నటువంటి వాళ్ళు వారంలో ఏదో ఒక వారం మీరు సోమవారం ఎంచుకోండి, లేకుంటే శుక్రవారం ఎంచుకోండి, ఆదివారం ఎంచుకోండి, శనివారం ఎంచుకోండి, మంగళవారం ఎంచుకోండి, ఏదో ఒక రోజు ఉపాసన చేసేటటువంటిది ప్రతి ఒక్కరు కూడాను ఉపాసన చేసేటటువంటిది కంపల్సరీ చేయాలి. ఎందుకు అంటే మనకు వారంలో ఒకసారి ఉపాసన చేయమని మన పూర్వీకులు చెప్తున్నారు. ఎందుకు ఉపాసన చేయాలి? ఉపాసన అంటే ఉపవాస అంటే ఆయన దగ్గరికి కావడంకు ఒక మెట్టు అనేటటువంటిది. ఉపాసన అంటే ఈరోజు వారం రోజుల పాటు నువ్వు ఆహారాన్ని భుజిస్తావు. ఆ వారం రోజుల పాటు భుజించేటటువంటి ఆహారము వారం ఒక్కరోజు ఉపాసన అంటే ఏమి తినకుండా, అంటే నిమ్మకాయ నీళ్ళు లేకుంటే పాలో అల్పాహారంగా పండ్లు సాధ్యమైనంత వరకు అల్పాహారం చేయడం సాధ్యం కాకుంటే ఇంకో రకంగా పండ్లు తీసుకొని ఉపాసన చేసేటటువంటిది పరంపర ఇచ్చారు. అయితే వారం రోజులు తినేటటువంటి ఆహారం ఏదైతే ఉందో ఒక్కరోజు మన శరీరానికి ఒక రెస్ట్, జీర్ణశయానికి ఒక రెస్ట్ ఇచ్చినట్టుగా ఉపాసన చేస్తే ఆరోగ్యం కుదుటగా ఉంటుంది. అందుకే ఋషులు వారానికి ఒక్కసారి వీళ్ళు ఉపాసం ఉండరు కాబట్టి వారంలో ఒక్కసారన్నా ఒక్క పూట భోజనం చేసి, రాత్రి భోజనం చేయకుండా మధ్యాహ్నం మాత్రం భోజనం చేసి రాత్రి పాలు పండ్లు తీసుకొని ఆహారం మితంగా తీసుకొని నిద్రపోవడానికి మన పూర్వీకులు చెప్పారు. ఇది శ్రావణ మాసంలో ఇక్కడ ప్రతిరోజు ప్రవచన కార్యక్రమాలు కానివ్వండి, ఆధ్యాత్మిక చింతన కానివ్వండి, రాత్రి బసవ స్తోత్రం, భజన, ఇట్లా అనేకమైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి భక్తులందరూ కూడాను ఎవరెవరి గ్రామంలో వారు శివాలయాలు ఉంటే శివాలయాల దగ్గరికి వెళ్ళాలి. మన సనాతన ధర్మం, భారతీయ సంస్కృతి ఏదైతే ఉందో ఆ సంస్కృతిని నిలబెట్టడానికే ఇలాంటి ఋషులు మనకు అందించారు. చైత్ర మాసంలో ఉగాది చూస్తాం మనం. ఇట్లా ఒక మాసం ఏంటి, ప్రతి మాసంలో వచ్చేది ఉందనుకోండి, వినాయక చవితి ఉంది, భాద్రపద మాసం వినాయక చవితి ఉంది, ఆశ్వయుజ మాసం ఉంటే అమ్మగారు ఉంటుంది. ఇట్లా కార్తీక మాసం ఉంటే శివుడు విష్ణువు ఇద్దరి యొక్క స్వరూపాన్ని మనం ఆరాధిస్తాం. అదే మార్గశిర మాసం వచ్చిందనుకోండి విష్ణువుని ఆరాధిస్తాం, ధనుర్మాసంలో విష్ణువుని ఆరాధిస్తాం. ఒక్కొక్క మాసం ఇట్లా చెప్పుకుంటూ పోతే ప్రతి మాసంలో ఒక పండుగ విశిష్టత విశేషంగా చెప్పబడింది. కాబట్టి ఆ సనాతన మన పూర్వీకులు సనాతనం మనకి ఎందుకు చెప్పారంటే ఏ మాసంలో కూడా వీళ్ళు ఊరికే ఉండొద్దు, ఏదో ఒక పరమాత్మ యొక్క నామస్మరణ చేస్తూ ఉండాలి. మనము విష్ణువు చేస్తున్నామా, అమ్మని చేస్తున్నామా, దేవికి పూజిస్తున్నామా, లేకుంటే శివుని ఆరాధిస్తున్నాం కదా, ఏదైనా ఒక భగవంతుని యొక్క సంకీర్తన చేస్తుండాలి. ఆ భగవంతునిలో ఎలాంటి భేదం లేదు. విష్ణువు చేసినా అది శివుని చేసినట్టు అవుతుంది, శివుని చేసినా విష్ణువు చేసినట్టు అవుతుంది. వాళ్ళే చెప్పారు శివశ్చ హృదయం విష్ణు, విష్ణుశ్చ హృదయం శివ. అంటే శివుని యొక్క హృదయంలో విష్ణువు ఉన్నాడు, విష్ణు యొక్క హృదయంలో శివుడు ఉన్నాడని మనకు ఉపనిషత్తులు బోధిస్తున్నాయి. కాబట్టి నారాయణ చేసినా, శివుని చేసినా, దేవిది చేసినా, లక్ష్మి చేసినా, పార్వతి చేసినా, ఏ దేవుని ఉపాసన చేసినా ఆ పరమాత్మకి చెందుతుంది. కాబట్టి ఈ శ్రావణ మాసంలో అందరూ కూడాను శివుని యొక్క మాసంగా పరిగణిస్తారు. ఈ మాసంలో అమ్మవారి అనుష్ఠానం ఉంటుంది, లక్ష్మీదేవి అనుష్ఠానం ఉంటుంది, ఆ వ్రతం ఉంటుంది. అవన్నీ మనం ఆచరించి మన పిల్లలు ఎవరైతే ఉన్నారో, పిల్లలకు భక్తి ప్రపత్తులు ఎవరైతే లేదో ఆ పిల్లలందరికీ మంచి సంస్కారం, అంటే తల్లి, తండ్రి, గురువు, దైవము అనేటటువంటి విషయాన్ని పిల్లలకు బోధించి, చిన్న పిల్లలు వాళ్ళు చిన్న ఉన్నప్పుడు వారికి ఏది బోధ చేస్తే అది అవుతుంది. ఆ చిన్నగా ఉన్నప్పుడే ఆ పిల్లలకు ఆ రకంగా మనం బోధ పరిచిందనుకోండి, బోధించామనుకోండి, పెద్దగైన తర్వాత తల్లి అంటిది, తండ్రి అంటిది, గురువు అంటిది, దైవం అంటిది అనేటటువంటి విషయాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి మన సంస్కృతి సనాతన ధర్మంలో చెప్పినటువంటి విషయాలను మనమందరం ఆచరిస్తూ ముందుకు సాగాలని తెలియజేస్తూ భక్తులందరూ కూడాను శ్రీ దత్తగిరి మహారాజ్ చారిటబుల్ ట్రస్ట్ వారు నిర్వహిస్తున్నటువంటి ఈ బిల్వార్చన కార్యక్రమం, అన్నదాన కార్యక్రమం, మరి ఇష్టలింగ కార్యక్రమం, బసవ స్తోత్రం, భజన కీర్తనలు ప్రతిరోజు కూడా ఒక ఊరు వాళ్ళు వచ్చేసి ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేపట్టి భజన కీర్తనలు చేసేసి వాళ్ళ జన్మ తరించుకోవాలని తెలియజేస్తున్నాం. ఇది రేపటి నుంచే ప్రారంభమవుతుంది కాబట్టి భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో ఈ కార్యక్రమం పాల్గొని వారి యొక్క శివుని యొక్క సేవ చేసి వాళ్ళు తరించాలని తెలియజేస్తూ ఓ పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. శాంతి శాంతి శాంతి. శ్రీ గురుభ్యో నమః. త్రైలోక్య సంపదాలేఖ్య సముల్లేఖన విత్తయే సచ్చిదానంద రూపాయ శివాయ బ్రహ్మణే నమః. శ్రీపదం సుపదాకారం బర్దీపుర నివాసినం కల్పవృక్ష సమం శాంతం గురుం దత్తగిరిం భజే. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీ గురుభ్యో నమః. మన సనాతన ధర్మంలో అత్యద్భుతమైనటువంటి మార్గదర్శకాలు అనేకంగా ఉన్నాయి. అందులో ప్రతి మాసం కూడా చైత్ర మాసాన్ని వదులుకొని పాల్గొన మాసం వరకు ప్రతి మాసంలో ఒక విశిష్టత చెప్పబడింది. అయితే రేపు మనం జరుపుకునేటటువంటి శ్రావణ మాసంలో అత్యద్భుతమైనటువంటి పండుగలు మరియు విశేషితమైనటువంటి వ్రతాలు, పూజలు, జపాలు, యజ్ఞయాగాదులు నిర్వహించుకునేటటువంటి మాసం అనే ఏదైతే ఉందో అది శ్రావణ మాసం అంటారు. ఈ శ్రవణం అనేటటువంటి పదము ఎందుకు వచ్చిందంటే వినడం. అందుకే శ్రవణ నక్షత్రంలో పౌర్ణమి సూర్యుడు ప్రవేశిస్తాడు కాబట్టి దానికి ఆ పౌర్ణమి రోజున ఆ సూర్యుడు నక్షత్రంలో ఉంటుంది కాబట్టి దానికి శ్రావణం అని అంటారు. ఈ శ్రావణాన్ని శ్రవణంగా అంటే వినడం, శ్రవణం అంటే వినడం అని అర్థం. మానవునికి వినకడి అనేది లేకుంటే మార్పు అనేది ఉండదు. పూర్వకాలంలో, పురాణ కాలంలో లిపి అనేటటువంటిది చాలా కష్టంతో కూడుకున్నటువంటి, రాయడం అనేటటువంటిది ఈరోజు ఎలాగైతే పేపరు, పెన్ను, ఇంకు ఉందో పూర్వకాలంలో అలా లేదు. పూర్వకాలంలో ఆకులపైన మేకు అంటే ముళ్ళు కానీ తీసుకొని అక్షరాలు ఇట్లా కొట్టేవారు, ఒక్కొక్క అక్షరాన్ని ఇట్లా రాసేవారు. అంత కష్టంతో కూడుకున్నటువంటిది లిపి. అలాంటి సమయంలో ఋషులు కానివ్వండి, మరియు అధ్యాపకులు, గురువులు కానివ్వండి, దేవతలు ఎవరైనా కానివ్వండి, శ్రవణం ద్వారానే, వినడం ద్వారానే గొప్ప వాళ్ళు అయ్యారు. ఎందుకు ఇదంటే మన సనాతన ధర్మంలో వేదం అంటే నాదం అన్నారు. వేదానికి జ్ఞానం అనేటటువంటి ఒక పర్యాయ పదం కూడా ఉంది. అలాంటి జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుంది అంటే శబ్దం నుంచే వస్తుంది. ఎక్కడైతే శబ్దం ఉంటుందో అక్కడ నాదం ఉంటుంది, ఎక్కడైతే నాదం ఉంటుందో అక్కడ అర్థం ఉంటుంది. అందుకని వాగర్త సంపృక్తో వాగర్త ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరు అన్నారు. వాక్కు అర్థము ఎలాగైతే ఉంటుందో, వాక్కును అర్థాన్ని ఎలాగైతే దాన్ని విడదీయలేము. నేను మాట్లాడుతున్నానంటే మాట యొక్క అర్థాన్ని, అర్థంలో ఉండేటువంటి శబ్దం, శబ్దం నుంచి అర్థాన్ని, అర్థం నుంచి పదాన్ని, వాక్కులను మనం విడదీయలేము, అన్నీ కలిసే ఉంటాయి. అలాంటి పార్వతి పరమేశ్వరులే ఈ జగత్తుకు తల్లిదండ్రులు అని మనకు కాళిదాసుడు అత్యద్భుతంగా ప్రార్థనలు మనకు అందించారు. అందుకు ఈ శ్రవణంలో చూడండి, ఈ శ్రవణ మాసములో ఈ అనేకమైనటువంటి పండుగలు ఉంటాయి. పండుగలను పక్కన పెడితే ప్రతి హైందవుడు, మన సనాతనుడు ప్రతి ఊరిలో, ప్రతి ఆలయంలో, ప్రతి ఇల్లు కూడాను ఒక ఆలయంగా ఉంటుంది. ఈ యొక్క శ్రావణాన్ని ఎంత పవిత్రంగా జరుపుకుంటారంటే ప్రతి ఇంట్లో ఎలాంటి వారైనా ఉండని నియమ నిబద్ధతతో, నియమాలతో కూడుకున్నటువంటి ఇల్లు ఉంటుంది. ఇంట్లో పవిత్రమైనటువంటి భావన ఉంటుంది. చూడండి, శ్రావణ మాసం వచ్చిందంటే సోమవారం చూడండి శివుణ్ణి ఆరాధిస్తారు. మంగళవారం చూడండి మంగళగౌరి వ్రతాన్ని చేస్తారు, పార్వతీదేవిని ఆరాధిస్తారు. శుక్రవారం వచ్చిందనుకోండి లక్ష్మీదేవిని ఆరాధిస్తారు. శనివారం వచ్చిందనుకోండి ఆంజనేయ స్వామిని ఆరాధిస్తారు, శనేశ్వరుని ఆరాధిస్తారు, నవగ్రహాలను ఆరాధిస్తారు. అది ఆదివారం వచ్చిందనుకోండి విష్ణుమూర్తిని ఆరాధిస్తారు. ఇట్లా ఏ వారం తీసుకున్నా ఒక వ్రతము అనేటటువంటిది ఈ శ్రావణ మాసంలో. అందుకే ఈ శ్రావణానికి ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. ఈ శ్రావణంలో శివుని ఆరాధించన్నా, విష్ణువుని ఆరాధించన్నా, దేవిని ఆరాధించన్నా కాదు, ప్రతి ఒక్కటి ఆరాధించేటటువంటి పరంపర, సంస్కృతి, సంప్రదాయం అనేటటువంటిది ఈ శ్రావణ మాసంలో మనకు పూర్వీకులు, ఋషులు మనకు అందించారు. ఈ యొక్క మాసంలో ఏది చేసినా దాని ఫలితము అధికంగా ఉంటుంది.
అందుకే ఈ శ్రావణంలో వచ్చేటటువంటి చూడండి, రేపు ప్రారంభమవుతుంది. ప్రథమంగా మనకు ఈ శ్రావణ మాసంలో మొట్టమొదలు వచ్చేది శుక్రవారం వస్తుంది. రెండవ రోజు వచ్చేది శనివారం వస్తుంది. ఈ శనివారం రోజున ఎవరైతే ఔదుంబ వృక్షం కావచ్చు, లేకుంటే శనీశ్వరునికి నల్ల నువ్వులు కానీ మినుములు కానీ అక్కడ పోయి పూజ చేసి అభిషేకం చేస్తే వాళ్ళలో ఉండేటటువంటి దోషాలు ఏవైతే ఉంటాయో ఆ దోషాలు నివారణ అవుతుంది అని జ్యోతిష్కులు మనకు తెలియపరుస్తారు. అదే రీతిగా ఆదివారం వచ్చిందనుకో నారాయణమూర్తిని మనం ఆరాధిస్తాం. సోమవారం వచ్చింది, ప్రతి సోమవారం కూడా ఏ శివాలయం చూసినా కిక్కరిల్లిపోతుంది, ఏ మందిరం చూసినా భక్తులతో నిండిపోతుంది. అలాంటి పవిత్రమైనటువంటి ఈ శ్రావణ మాసములో భజనలు, కీర్తనలు, ప్రవచనములు అత్యధికంగా మహా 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 పీఠాధిపతులు, స్వామీజీలు, సాధులు, సంతులు అనేకంగా నది స్నానాలు చేసి పరమశివుణ్ణి ఆరాధించేటటువంటిది, అభిషేకం చేసేటటువంటి పరంపర యొక్క శ్రావణ మాసంలో నడుస్తుంది. అయితే ఈ శ్రావణ మాసంలో శ్రీ దత్తగిరి మహారాజ్ ఆశ్రమం నందు అత్యద్భుతమైనటువంటి కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఒకటి, ప్రతిరోజు జ్యోతిర్లింగాలకు రుద్రాభిషేక కార్యక్రమం ఉంది. అంటే అష్టోత్తరాలు, అంటే 1000 సహస్ర బిల్వార్చన కార్యక్రమం ఉంది, మహానైవేద్యం ఉంది, అంటే మరకత లింగానికి రుద్రాభిషేకం ఉంది, మరి అన్నదాన కార్యక్రమాలు, అదే రీతిగా ఇష్టలింగ పూజ, ఇట్లా ప్రతిరోజు రుద్రపారాయణము, ఇట్లా ప్రతిరోజు కూడా కార్యక్రమాలు ఈ శ్రావణ మాసంలో ఈ కార్యక్రమం జరుగుతున్నాయి. కాబట్టి ఈ శ్రావణ మాసంలో ఎక్కడి వాళ్ళు అక్కడనే ఒక దగ్గరికి మందిరం దగ్గరికి వెళ్ళేసి ఆ పూజలు నిష్ఠతో ఉంటే అదొకటి వ్రతంగా చేస్తే దాని యొక్క ఫలితం ఉంటుంది. అది సాధ్యం కాలేదంటే కనీసం ఒక వారంలో, నెల రోజులు మాకు సాధ్యం కాదు అనుకున్నటువంటి వాళ్ళు వారంలో ఏదో ఒక వారం మీరు సోమవారం ఎంచుకోండి, లేకుంటే శుక్రవారం ఎంచుకోండి, ఆదివారం ఎంచుకోండి, శనివారం ఎంచుకోండి, మంగళవారం ఎంచుకోండి, ఏదో ఒక వారం ఒక రోజు ఉపాసన చేసేటటువంటిది ప్రతి ఒక్కరు కూడాను ఉపాసన చేసేటటువంటిది కంపల్సరీ చేయాలి. ఎందుకు అంటే మనకు వారంలో ఒకసారి ఉపాసన చేయమని మన పూర్వీకులు చెప్తున్నారు. ఎందుకు ఉపాసన చేయాలి? ఉపాసన అంటే ఉపవాస అంటే ఆయన దగ్గరికి కావడంకు ఒక మెట్టు అనేటటువంటిది. ఉపాసన అంటే ఈరోజు వారం రోజుల పాటు నువ్వు ఆహారాన్ని భుజిస్తావు, ఆ వారం రోజుల పాటు భుజించేటటువంటి ఆహారము వారం ఒక్కరోజు ఉపాసన అంటే ఏమి తినకుండా, అంటే నిమ్మకాయ నీళ్ళు లేకుంటే పాలో అల్పాహారంగా పండ్లు సాధ్యమైనంత వరకు అల్పాహారం చేయడం సాధ్యం కాకుంటే ఇంకో రకంగా పండ్లు తీసుకొని ఉపాసన చేసేటటువంటిది పరంపర ఇచ్చారు. అయితే వారం రోజులు తినేటటువంటి ఆహారం ఏదైతే ఉందో ఒక్కరోజు మన శరీరానికి ఒక రెస్ట్, జీర్ణశయానికి ఒక రెస్ట్ ఇచ్చినట్టుగా ఉపాసన చేస్తే ఆరోగ్యం కుదుటగా ఉంటుంది. అందుకే ఋషులు వారానికి ఒక్కసారి ఉపాసన ఉండరు కాబట్టి వారంలో ఒక్కసారన్నా ఒక్క పూట భోజనం చేసి రాత్రి భోజనం చేయకుండా మధ్యాహ్నం మాత్రం భోజనం చేసి రాత్రి పాలు పండ్లు తీసుకొని ఆహారం మితంగా తీసుకొని నిద్రపోవడానికి మన పూర్వీకులు చెప్పారు. ఇది శ్రావణ మాసంలో ఇక్కడ ప్రతిరోజు ప్రవచన కార్యక్రమాలు కానివ్వండి, ఆధ్యాత్మిక చింతన కానివ్వండి, రాత్రి బసవ స్తోత్రం, భజన, ఇట్లా అనేకమైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి భక్తులందరూ కూడాను ఎవరెవరి గ్రామంలో వారు శివాలయాలు ఉంటే శివాలయాల దగ్గరికి వెళ్ళాలి. మన సనాతన ధర్మం, భారతీయ సంస్కృతి ఏదైతుందో ఆ సంస్కృతిని నిలబెట్టడానికే ఇలాంటి ఋషులు మనకు అందించారు. చైత్ర మాసంలో ఉగాది చూస్తాం మనం. ఇట్లా ఒక మాసం ఏంటి, ప్రతి మాసంలో వచ్చేది ఉందనుకోండి, వినాయక చవితి ఉంది, భాద్రపద మాసం వినాయక చవితి, ఆశ్వయుజ మాసం ఉంటే అమ్మగారు ఉంటుంది. కార్తీక మాసం ఉంటే శివుడు విష్ణువు ఇద్దరి యొక్క స్వరూపాన్ని మనం ఆరాధిస్తాం. అదే మార్గశిర మాసం వచ్చిందనుకోండి విష్ణువుని ఆరాధిస్తాం, ధనుర్మాసంలో విష్ణువుని ఆరాధిస్తాం. ఒక్కొక్క మాసం ఇట్లా చెప్పుకుంటూ పోతే ప్రతి మాసంలో ఒక పండుగ విశిష్టత విశేషంగా చెప్పబడింది. కాబట్టి ఆ సనాతన మన పూర్వీకులు సనాతనం మనకి ఎందుకు చెప్పారంటే ఏ మాసంలో కూడా వీళ్ళు ఊరికే ఉండొద్దు, ఏదో ఒక పరమాత్మ యొక్క నామస్మరణ చేస్తూ ఉండాలి. మనము విష్ణువు చేస్తున్నామా, అమ్మని చేస్తున్నామా, దేవికి పూజిస్తున్నామా, లేకుంటే శివుని ఆరాధిస్తున్నామా కదా, ఏదైనా ఒక భగవంతుని యొక్క సంకీర్తన చేస్తుండాలి. ఆ భగవంతునిలో ఎలాంటి భేదం లేదు. విష్ణువు చేసినా అది శివుని చేసినట్టు అవుతుంది, శివుని చేసినా విష్ణువు చేసినట్టు అవుతుంది. వాళ్ళే చెప్పారు శివశ్చ హృదయం విష్ణు, విష్ణుశ్చ హృదయం శివ. అంటే శివుని యొక్క హృదయంలో విష్ణువు ఉన్నాడు, విష్ణు యొక్క హృదయంలో శివుడు ఉన్నాడని మనకు ఉపనిషత్తులు బోధిస్తున్నాయి. కాబట్టి నారాయణ చేసినా, శివుని చేసినా, దేవిది చేసినా, లక్ష్మి చేసినా, పార్వతి చేసినా, ఏ దేవుని ఉపాసన చేసినా ఆ పరమాత్మకి చెందుతుంది. కాబట్టి ఈ శ్రావణ మాసంలో అందరూ కూడాను శివుని యొక్క మాసంగా పరిగణిస్తారు. ఈ మాసంలో అమ్మవారి అనుష్ఠానం ఉంటుంది, లక్ష్మీదేవి అనుష్ఠానం ఉంటుంది, ఆ వ్రతం ఉంటుంది. అవన్నీ మనం ఆచరించి మన పిల్లలు ఎవరైతున్నారో, పిల్లలకు భక్తి ప్రపత్తులు ఎవరైతే లేదో ఆ పిల్లలందరికీ మంచి సంస్కారం అంటే తల్లి, తండ్రి, గురువు, దైవము అనేటటువంటి విషయాన్ని పిల్లలకు బోధించి, చిన్న పిల్లలు వాళ్ళు చిన్న ఉన్నప్పుడు వారికి ఏది బోధ చేస్తే అది అవుతుంది. ఆ చిన్నగా ఉన్నప్పుడే ఆ పిల్లలకు ఆ రకంగా మనం బోధ పరిచిందనుకోండి, బోధించామనుకోండి, పెద్దగైన తర్వాత తల్లి అంటిది, తండ్రి అంటిది, గురువు అంటిది, దైవం అంటిది అనేటువంటి విషయాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి మన సంస్కృతి సనాతన ధర్మంలో చెప్పినటువంటి విషయాలను మనమందరం ఆచరిస్తూ ముందుకు సాగాలని తెలియజేస్తూ భక్తులందరూ కూడాను శ్రీ దత్తగిరి మహారాజ్ చారిటబుల్ ట్రస్ట్ వారు నిర్వహిస్తున్నటువంటి ఈ బిల్వార్చన కార్యక్రమం, అన్నదాన కార్యక్రమం, మరి ఇష్టలింగ కార్యక్రమం, బసవ స్తోత్రము, భజన కీర్తనలు ప్రతిరోజు కూడా ఒక ఊరు వాళ్ళు వచ్చేసి ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేపట్టి భజన కీర్తనలు చేసేసి వాళ్ళ జన్మ తరించుకోవాలని తెలియజేస్తున్నాం. ఇది రేపటి నుంచే ప్రారంభమవుతుంది కాబట్టి భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో ఈ కార్యక్రమం పాల్గొని వారి యొక్క శివుని యొక్క సేవ చేసి వాళ్ళు తరించాలని తెలియజేస్తూ ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీ గురుభ్యో నమః. త్రైలోక్య సంపదాలేఖ్య సముల్లేఖన విత్తయే సచ్చిదానంద రూపాయ శివాయ బ్రహ్మణే నమః. శ్రీపదం సుపదాకారం బర్దీపుర నివాసినం కల్పవృక్ష సమం శాంతం గురుం దత్తగిరిం భజే. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీ గురుభ్యో నమః. మన సనాతన ధర్మంలో అత్యద్భుతమైనటువంటి మార్గదర్శకాలు అనేకంగా ఉన్నాయి. అందులో ప్రతి మాసం కూడా చైత్ర మాసాన్ని వదులుకొని పాల్గొన మాసం వరకు ప్రతి మాసంలో ఒక విశిష్టత చెప్పబడింది. అయితే రేపు మనం జరుపుకునేటటువంటి శ్రావణ మాసంలో అత్యద్భుతమైనటువంటి పండుగలు మరియు విశేషితమైనటువంటి వ్రతాలు, పూజలు, జపాలు, యజ్ఞయాగాదులు నిర్వహించుకునేటటువంటి మాసం అనే ఏదైతే ఉందో అది శ్రావణ మాసం అంటారు. ఈ శ్రవణం అనేటటువంటి పదము ఎందుకు వచ్చిందంటే వినడం. అందుకే శ్రవణ నక్షత్రంలో పౌర్ణమి సూర్యుడు ప్రవేశిస్తాడు కాబట్టి దానికి ఆ పౌర్ణమి రోజున ఆ సూర్యుడు నక్షత్రంలో ఉంటుంది కాబట్టి దానికి శ్రావణం అని అంటారు. ఈ శ్రావణాన్ని శ్రవణంగా అంటే వినడం, శ్రవణం అంటే వినడం అని అర్థం. మానవునికి వెనుకడి అనేది లేకుంటే మార్పు అనేది ఉండదు. పూర్వకాలంలో, పురాణ కాలంలో లిపి అనేటటువంటిది చాలా కష్టంతో కూడుకున్నటువంటి.
రాయడం అనేటటువంటిది ఈరోజు ఎలాగైతే పేపరు, పెన్ను, ఇంకు ఉందో పూర్వకాలంలో అలా లేదు. పూర్వకాలంలో ఆకుల పైన మేకు అంటే ముళ్ళు కానీ తీసుకొని అక్షరాలు ఇట్లా కొట్టేవారు, ఒక్కొక్క అక్షరాన్ని ఇట్లా రాసేవారు. అంత కష్టంతో కూడుకున్నటువంటిది లిపి. అలాంటి సమయంలో ఋషులు కానివ్వండి, మరియు అధ్యాపకులు, గురువులు కానివ్వండి, దేవతలు ఎవరైనా కానివ్వండి, శ్రవణం ద్వారానే, వినడం ద్వారానే గొప్ప వాళ్ళు అయ్యారు. ఎందుకు ఇదంటే మన సనాతన ధర్మంలో వేదం అంటే నాదం అన్నారు. వేదానికి జ్ఞానం అనేటటువంటి ఒక పర్యాయ పదం కూడా ఉంది. అలాంటి జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుంది అంటే శబ్దం నుంచే వస్తుంది. ఎక్కడైతే శబ్దం ఉంటుందో అక్కడ నాదం ఉంటుంది, ఎక్కడైతే నాదం ఉంటుందో అక్కడ అర్థం ఉంటుంది. అందుకని వాగర్త సంపృక్తో వాగర్త ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరు అన్నారు. వాక్కు అర్థము ఎలాగైతే ఉంటుందో, వాక్కును అర్థాన్ని ఎలాగైతే దాన్ని విడదీయలేము. నేను మాట్లాడుతున్నానంటే మాట యొక్క అర్థాన్ని, అర్థంలో ఉండేటువంటి శబ్దం, శబ్దం నుంచి అర్థాన్ని, అర్థం నుంచి పదాన్ని, వాక్కులను మనం విడదీయలేము, అన్నీ కలిసే ఉంటాయి. అలాంటి పార్వతి పరమేశ్వరులే ఈ జగత్తుకు తల్లిదండ్రులు అని మనకు కాళిదాసుడు అత్యద్భుతంగా ప్రార్థనలు మనకు అందించారు. అందుకు ఈ శ్రవణంలో చూడండి, ఈ శ్రవణ మాసములో ఈ అనేకమైనటువంటి పండుగలు ఉంటాయి. పండుగలను పక్కన పెడితే ప్రతి హైందవుడు, మన సనాతనుడు ప్రతి ఊరిలో, ప్రతి ఆలయంలో, ప్రతి ఇల్లు కూడాను ఒక ఆలయంగా ఉంటుంది. ఈ యొక్క శ్రావణాన్ని ఎంత పవిత్రంగా జరుపుకుంటారంటే ప్రతి ఇంట్లో ఎలాంటి వారైనా ఉండని నియమ నిబద్ధతతో, నియమాలతో కూడుకున్నటువంటి ఇల్లు ఉంటుంది. ఇంట్లో పవిత్రమైనటువంటి భావన ఉంటుంది. చూడండి, శ్రావణ మాసం వచ్చిందంటే సోమవారం చూడండి శివుణ్ణి ఆరాధిస్తారు. మంగళవారం చూడండి మంగళగౌరి వ్రతాన్ని చేస్తారు, పార్వతీదేవిని ఆరాధిస్తారు. శుక్రవారం వచ్చిందనుకోండి లక్ష్మీదేవిని ఆరాధిస్తారు. శనివారం వచ్చిందనుకోండి ఆంజనేయ స్వామిని ఆరాధిస్తారు, శనేశ్వరుని ఆరాధిస్తారు, నవగ్రహాలను ఆరాధిస్తారు. అది ఆదివారం వచ్చిందనుకోండి విష్ణుమూర్తిని ఆరాధిస్తారు. ఇట్లా ఏ వారం తీసుకున్నా ఒక వ్రతము అనేటటువంటిది ఈ శ్రావణ మాసంలో. అందుకే ఈ శ్రావణానికి ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. ఈ శ్రావణంలో శివుని ఆరాధించన్నా, విష్ణువుని ఆరాధించన్నా, దేవిని ఆరాధించను కాదు, ప్రతి ఒక్కటి ఆరాధించేటటువంటి పరంపర, సంస్కృతి, సంప్రదాయం అనేటటువంటిది ఈ శ్రావణ మాసంలో మనకు పూర్వీకులు, ఋషులు మనకు అందించారు. ఈ యొక్క మాసంలో ఏది చేసినా దాని ఫలితము అధికంగా ఉంటుంది. అందుకే ఈ శ్రావణంలో వచ్చేటటువంటి చూడండి, రేపు ప్రారంభమవుతుంది. ప్రథమంగా మనకు ఈ శ్రావణ మాసంలో మొట్టమొదలు వచ్చేది శుక్రవారం వస్తుంది. రెండవ రోజు వచ్చేది అయితే ఔదుంబర వృక్షం కావచ్చు, లేకుంటే శనీశ్వరునికి నల్ల నువ్వులు కానీ మినుములు కానీ అక్కడ పూజ చేసి అభిషేకం చేస్తే వాళ్ళలో ఉండేటటువంటి దోషాలు ఏవైతే ఉంటాయో ఆ దోషాలు నివారణ అవుతుంది అని జ్యోతిష్కులు మనకు తెలియపరుస్తారు. అదే రీతిగా ఆదివారం వచ్చిందనుకో నారాయణమూర్తిని మనం ఆరాధిస్తాం. సోమవారం వచ్చింది, ప్రతి సోమవారం కూడా ఏ శివాలయం చూసినా కిక్కిరిల్లిపోతుంది, ఏ మందిరం చూసినా భక్తులతో నిండిపోతుంది. అలాంటి పవిత్రమైనటువంటి ఈ